మన Tollywood ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీల సంబంధించి మన Tollywood ఇండస్ట్రీ సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఎప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతూ ఉంటాయి. అలా మన సెలబ్రిటీస్ కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. అలా యాక్టివ్గా ఉండే ఇంకొక సెలబ్రిటీ ఎవరో కాదు, మన మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు ఆయన కోడలు ఎంటర్ప్రెన్యూర్ అయిన ఉపాసన కొణిదెల కూడా. అయితే మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఇప్పుడు ప్యారిస్కి వెళ్ళడం జరిగింది. అంతేకాదు, ఇండస్ట్రీ నుంచి ఎందరో సెలబ్రిటీస్ జరుగుతున్న ఒలింపిక్స్ని దగ్గరుండి చూడటానికి ప్యారిస్కి వెళ్ళి అక్కడ ఫ్యామిలీ టైంని గడుపుతూ ఒలింపిక్స్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే మెగాస్టార్ చిరంజీవి గారు సురేఖ కొణిదెల మరియు రామ్ చరణ్, ఉపాసన మరియు ముద్దుల కూతురు క్లింకారతో కలిసి వాళ్ళందరూ ఒలంపిక్స్ కోసం ప్యారిస్కి వెళ్ళి అక్కడ టైం స్పెండ్ చేస్తూ సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ఒలింపిక్స్కి సంబంధించిన ఫోటోలు, పివి సింధుతో గడిపిన మూమెంట్స్ని షేర్ చేస్తూ వచ్చారు. ఇలాంటి నేపథ్యంలో ఒలింపిక్స్ని చూడటానికి ప్యారిస్కి వెళ్లిన సురేఖ కొణిదెల చేసిన పని ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే సురేఖ కొణిదెల గారు మెగాస్టార్ చిరంజీవి గారి భార్యగా, మెగా ఫ్యామిలీ ఇంట పెద్ద కోడలిగా ఆవిడకి ఎంత మంచి గుర్తింపు, కుటుంబంలో ఆవిడని అందరూ ఎంతగా ప్రేమిస్తారో, ఆవిడ మరి తల్లిగా అందరినీ ఎంత బాగా చూసుకుంటుందో మనందరికీ తెలిసిందే. అలాంటి సురేఖ కొణిదెల గారు తన చేతి వంట రుచులతో ఇంటి భోజనాన్ని బాగా మిస్ అయ్యేవాళ్ళు, ముఖ్యంగా మన ఇంటి వంట రుచులని కావాలనుకునే వాళ్ళకి అత్తమ్మాస్ కిచెన్ the best అంటూ ప్రమోట్ చేయడం మాత్రమే కాదు, అత్తమ్మాస్ కిచెన్స్ వంట రుచులు కూడా అందరినీ బాగా ఆస్వాదిస్తున్నాయి అని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేసిన వీడియోస్, ప్రోమోస్ నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అలా రెడీ టు ఈట్ ఫుడ్స్తో సురేఖ గారు తన చేతి వంట రుచులని అందరికీ పరిచయం చేశారు. ఇలాంటి నేపథ్యంలోనే ఇప్పుడు తన మనవరాలతో, ఫ్యామిలీతో కలిసి ఆవిడ ప్యారిస్కి వెళ్ళడం, పైగా ఒలింపిక్స్ని చూడటానికి ప్రపంచం నలుమూల నుంచి ముఖ్యంగా మన ఇండియన్స్ కూడా ప్యారిస్కి రావడం, అక్కడ మన ఇండియన్స్కి మన భారతదేశపు వంట దొరక్కపోవడం, ముఖ్యంగా మన సౌత్ ఇండియన్స్కి తన చేతి వంట రుచిని చూపించాలని, అందులోనూ తన ముద్దుల మనవరాలు కూడా అక్కడి ఫుడ్ తింటే తన ఆరోగ్యం ఎక్కడ పాడైపోతుందో అని తన మనవరాలి కోసం, తన మనవరాలి ఆరోగ్యం గురించి ఆలోచించి స్వయంగా తన మనవరాలి కోసం చిన్నపిల్లలకి కావాల్సిన ఫుడ్ని ప్రిపేర్ చేసి ఓ నెల రోజులకి సరిపడే విధంగా అక్కడికి తీసుకువెళ్ళిందట. ఇక దగ్గరుండి తన ముద్దుల మనవరాలి కోసం అక్కడికక్కడే రెడీ టు మిక్స్ అత్తమ్మాస్ వంటని చేసి తన ముద్దుల మనవరాలికి తానే దగ్గరుండి పెట్టడం మాత్రమే కాదు, అక్కడికి వచ్చిన ఇండియన్స్కి కూడా మన భారతదేశ వంట రుచులను పరిచయం చేయడానికి తన చేతి వంటని అందరూ ఆస్వాదించే విధంగా తాను ప్రిపేర్ చేసిన అత్తమ్మాస్ కిచెన్లోని రకరకాల వంట రుచులని అందరికీ పరిచయం చేస్తున్నారట. దీంతో ముఖ్యంగా మన ఇండియాలో, అందులోనూ మన సౌత్ ఇండియాలోని మన తెలుగు ఫుడ్ని ఆస్వాదించే వాళ్ళు ఎవరైతే ఒలంపిక్స్ చూడటానికి అక్కడికి వెళ్ళారో అక్కడ ఎవ్వరూ మన ఫుడ్ను మిస్ అవ్వట్లేదట. సురేఖ గారికి తీసుకొచ్చిన అత్తమ్మాస్ కిచెన్ రెడీ టు ఈట్ ఫుడ్తో ఓ పక్క ఫుడ్ని బాగా ఎంజాయ్ చేస్తూ మరో పక్క ఒలింపిక్స్ని కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ప్యారిస్లో. అదండి, అలా మొత్తానికి సురేఖ కొణిదెల గారు తన కుటుంబం గురించి ఎక్కడున్నా ఎంత ఆలోచిస్తారో, ముఖ్యంగా తన ముద్దుల మనవరాలు క్లింకారా ఆరోగ్యం గురించి, ముఖ్యంగా తన ముద్దుల మనవరాలు క్లింకారా గురించి ఆలోచించి మనవరాలి కోసం దగ్గరుండి చాలా హెల్తీగా ఉండే ఫుడ్ని ప్రిపేర్ చేసి ఓ నెల రోజులకు సరిపడే విధంగా ప్యారిస్కి తీసుకువెళ్ళి అక్కడే ప్రిపేర్ చేసి తన ముద్దుల మనవరాలికి దగ్గరుండి పెట్టడం మాత్రమే కాదు, తన కుటుంబ సభ్యులతో పాటు అక్కడున్న మిగతా తెలుగు వాళ్ళందరికీ కూడా ఇంటి వంట రుచిని పరిచయం చేసింది తన చేతి వంట అయిన అత్తమ్మాస్ కిచెన్స్తో. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి ప్యారిస్కి వెళ్ళిన సురేఖ కొణిదెల గారు ఏం చేశారో తెలుసా అంటే ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.